Hi, hello, namaste. Welcome back to my channel MMV Telugu channel. Hello my dear lovely family members and friends, మీరందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు మనం దరిచేరవా ప్రియా Part 26లోకి వచ్చేసాం. దానిలోకి వెళ్ళే ముందు నాదో చిన్న విజ్ఞప్తి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా, చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా, అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ రెడ్ కలర్లో ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది. దాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే ముందు ముందు నేను చెప్పే మరిన్ని ఇంట్రెస్ట్కరమైన సిరీస్ అప్డేట్స్ అన్నీ నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తాయి. శృతి ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటుంది. అయితే విరాట్ అప్పుడే లేచి, ఎక్కడికి శృతి, ఇంత పొద్దున్నే బయలుదేరా, ఈరోజు కూడా ఎక్కడికైనా వెళ్తున్నావా అని అడుగుతాడు. అందుకు శృతి, అవును వెళ్తున్నాను, కానీ ఎంజాయ్ చేయడానికి వెళ్ళటం లేదు, ఆఫీస్కి వెళ్తున్నా అని అంటది. అందుకు విరాట్, ఇప్పుడు నువ్వు జాబ్ చేయాల్సిన అవసరం ఏముంది బుచ్చి, మనం కూర్చొని తిన్నా తరగనంత ఆస్తి ఉంది, సో మళ్ళీ నువ్వు కష్టపడటం అవసరమా అని అంటాడు. అందుకు శృతి, ఆస్తి ఉంది ఓకే, అది నాకు తెలుసు కదా, కానీ నాకు జాబ్ చేయటం అంటే ఇష్టం, అసలు ఇప్పటికే నా జాబ్ ఉందో లేదో అని టెన్షన్గా ఉంది అని అంటది. అందుకు విరాట్, నీ ఇష్టాన్ని నేను కాదనను, అయినా నీ జాబ్ ఎవరు తీసేస్తారా డార్లింగ్, నీ మొగుడే ఆ కంపెనీకి ఓనర్ అయితేను అని అంటాడు. అందుకే కదా నా జాబ్ ఇంకా సేఫ్గా ఉంది అని ఆనందపడుతున్నాను అని చెప్పి, సరే నేను వెళ్ళొస్తా అంటూ అతని కౌగిలిలో నుండి లేవబోయింది. అంతలో విరాట్ ఆమెను దగ్గరగా తీసుకొని, you know what అన్నాడు. ఏంటి అని అంటది కళ్ళెగరేస్తూ. నువ్వు ఈ ఆఫీస్ వేర్లో చాలా హాట్గా ఉన్నావు తెలుసా అని అంటాడు. అందుకు శృతి, ఆహా అవునా, అయినా సరే ఇప్పుడేమి మీ పప్పులేం ఉడకవు, నేను ఆఫీస్కి వెళ్ళాల్సిందే, ముందు నన్ను వదలండి అని అంటది. ఛీ, నీకు నా మీద ఇంత కూడా ప్రేమ లేదే అని అంటాడు అలిగినట్టు ఫేస్ పెట్టి. అది చూసిన శృతి, అచ్చొచ్చొచ్చు చూడండి అమ్మ పిల్లగాడు అలిగినాడు, అయినా ఎంత ముద్దుగున్నాడో అని అంటూ, మీ కళ్ళబొల్లి మాటలకు నేను పడిపోను, అస్సలే 10 days పైనుండి నా వర్క్ పెండింగ్లో ఉంది, నేను మిమ్మల్ని నాకంటే మీకంటే కూడా ఎక్కువగా ప్రేమిస్తున్నాను అని మీకు తెలుసు, అయినా తెలియనట్టు మాట్లాడుతున్నారని నాకు తెలుసు అని అంది. సరే ఇంకేం చేస్తాం, అన్నీ తెలిసినాక నేను వెళ్ళు, నేను కూడా ఈరోజు నిన్ను ఆపనులే అని అన్నాడు. అంటే అన్నట్టు చూసింది. ఎందుకంటే నేను కూడా వేరే కంపెనీకి వెళ్ళాలి అని అనుకుంటున్నాను. సో నిన్ను రుద్ర తీసుకొని ఆఫీస్కి వెళ్ళి తీసుకొని వస్తాడు అని చెప్పి తను ఫ్రెష్ అవ్వడానికి వాష్రూమ్లోకి వెళ్ళిపోతాడు. అందుకు ఆమె కూడా సరే అయితే వెళ్ళొస్తాను, I will see you later అని చెప్పి అతనికి కిస్ ఇచ్చింది అతను బాత్రూంలోకి వెళ్ళే ముందు. తర్వాత ఆమె తన హ్యాండ్ బ్యాగ్ తీసుకొని కిందకు వచ్చేసరికి రుద్ర తన కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. తను నిన్న వెళ్ళిన కారులోనే ఆఫీస్కి బయలుదేరింది. అయితే అది అందరూ ఆఫీస్కి వచ్చే టైం కావడంతో చాలామంది శృతి కారులో నుండి దిగటం చూశారు. కొంతమంది అసూయగా చూస్తే ఇంకొంతమంది అడ్మైరింగ్గా చూశారు. శృతి ఎవరిని పట్టించుకోకుండా తన క్యాబిన్కి వెళ్ళి తన సీట్లో కూర్చుంది. ఆమె అలా కూర్చోగానే రోహిత వచ్చి హాయ్ వర్ష అని అంది. అందరికీ ఒక చిన్న విజ్ఞప్తి, ఆఫీస్లోనే కాదు బయట కూడా చాలామందికి వర్షాని శృతి అని, వర్షకి ఇంతకు ముందు ఉన్న నేమ్ శృతి అని, తనకి ఒక ఫ్లాష్ బ్యాక్ స్టోరీ ఉందని తెలియదు. సో నేను వర్ష అని చెప్పినప్పుడల్లా కన్ఫ్యూజ్ కాకండి, వర్ష అయినా శృతి అయినా ఇద్దరు ఒకటే, ఓకేనా? ఇంకా స్టోరీలోకి వెళ్దాం. హాయ్ రోహి, ఏంటి బాగున్నావా అని అంటది. బో సూపర్ ఉన్నాను డార్లింగ్, కానీ నువ్వుంటే ఇంకా బాగుండేదాన్ని, నిన్ను చాలా మిస్ అయ్యాను రా. మీ ఇంటికి వద్దామని అనుకుంటే నాకేమో మీ ఇల్లు తెలియదు, సో రాలేకపోయాను. నిజంగా నువ్వు వచ్చేదాకా నాకు కంగారుగా అనిపించింది, ఏమైపోయావో ఏమైందో నీకు అని. అవునే ఏమైపోయావే, నువ్వు లేక నేను ఎంత ఇబ్బంది పడిపోయానో తెలుసా అనేసి ఏమైపోయావే నేనుంటే నీ వెంటే అని పాట పాడింది. అది చూసి శృతి, ఓహో ఎవరికో పాడాల్సిన పాట నాకు పాడుతున్నావేంటి అని అంటూ ఇద్దరు చమత్కారంగా మాట్లాడుకుంటూ ఉండగా అక్కడికి ఒక వర్కర్ వచ్చి, మేడం మీకోసం ఎవరో వచ్చారు అని చెప్పాడు వర్షతోటి. ఎవరబ్బా నా కోసం వచ్చిన వ్యక్తులు అని లేచి బయటికి నడిచింది. అక్కడున్న మనిషిని చూసి బురుక్కుటి ముడివేసింది. ఎందుకంటే అక్కడ రీటా ఉంది. ఇంకా శృతి ఆఫీస్కి వచ్చే టైంకి మీరా కూడా తన మోడలింగ్ కంపెనీకి వెళ్ళి తన ఓనర్ ముందుకి వెళ్ళి నుంచుంది. ఆమె వెళ్ళగానే ఒక పేపర్ని విసురుగా మీరా మీదకి విసిరి, ఏమిటి న్యూస్ అని అడిగాడు ఆ కంపెనీ ఓనర్ అయిన డ్యూ.
మీరా అక్కడికి వెళ్ళగానే మీరా మేనేజర్ అయిన సూసన్న అక్కడి నుండి బయటికి వెళ్ళిపోయింది. మీరా ఆ పేపర్ని తీసుకొని ఒకసారి దాని వైపు నిర్లక్ష్యంగా చూస్తూ, నాకు తెలుసు దీని గురించి, కానీ ఇవి అన్నీ ఒకటి రూమర్స్ సార్ అని క్యాజువల్గా మాట్లాడినట్టు మాట్లాడుతూ మాట్లాడుతూ అంది. సో దీని గురించి మీరు టెన్షన్ పడనవసరం లేదు, వీటి సంగతి నేను చూసుకుంటాను అని అంది. ఓ, ఇవి ఒట్టి రూమర్సేనా? నీ ఈ ఒట్టి రూమర్స్ వల్లనే నేను నిన్న ఎంత లాస్ అయ్యానో తెలుసా అని కోపంగా ఆమెను చూస్తూ అడిగాడు. అది చూసిన మీరా అతనితో ఇంకేం మాట్లాడకుండా సైలెంట్గా అతన్నే చూస్తూ కూర్చుంది. మళ్ళీ డ్యూ మాట్లాడుతూ, అసలు నీ గురించి నువ్వేమనుకుంటున్నావు మీరా? అప్పుడే నువ్వు పెద్ద సూపర్ మోడల్ అయిపోయాను, నేను పెద్ద సెలబ్రిటీని అని అనుకుంటున్నావా? అది కూడా ఇప్పుడు వచ్చిన న్యూస్ ఏం చిన్నది కాదు. మీకు ముందే చెప్పాం, ఎలాంటి రిలేషన్స్ పెట్టుకోవద్దు, ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ అస్సలే తీసుకోవద్దు అని. అయినా మీ ఇష్టానికి మీరు ప్రవర్తించారు. సో ఈ రీజన్ వల్లనే నేను మిమ్మల్ని నా కంపెనీ నుండి తీసేయాలి అని అనుకుంటున్నాను. కాబట్టి నాకు జరిగిన నష్టాన్ని తీర్చి మీరు మీ దారిన వెళ్ళిపోవచ్చు అన్నాడు. అందుకు మీరా కొద్దిగా షివర్ అవుతూ, సార్ ఆ రూమర్స్ని నేను తీసివేసుకుంటాను, అప్పుడు మీకు ఎటువంటి నష్టం ఉండదు కదా నా వల్ల అని అంది. ఏంటి రూమర్స్ని లేకుండా చేస్తావా? అయితే చేసుకో, నాకేంటి, ఇంకా నువ్వు నా కంపెనీలో కొనసాగలేవు. నీవు అనుకున్నంత తేలిక కాదు వాటిని ఆపడం. నువ్వు డేటింగ్లో మాత్రమే ఉంటే నువ్వన్నట్టు రూమర్స్ పెద్దగా స్ప్రెడ్ అయ్యేవి కావు, కానీ నాకు నష్టం వచ్చేది కూడా కాదు. కానీ నువ్వు డేటింగ్తో పాటు ప్రెగ్నెన్సీ అనే ఇష్యూలో కూడా ఉన్నావు. అయినా నిన్న ఒకటి కాదు రెండు కాదు చాలా అలిగేషన్స్ నీ మీద ఉన్నాయి. అయినా నీకు తెలుసు మోడలింగ్లో ప్రెగ్నెన్సీ వారికి ఛాన్సెస్లు ఉండవు అని. నువ్వు ఆ విషయం నా వద్ద దాచి నన్ను మోసం చేసినందుకు నీ మీద కేసు వేసి పరువు నష్టం దావా కూడా వేయాలి అని అన్నాడు. అందుకు మీరా, ప్లీజ్ సార్ మీరు అలా చేయొద్దు, మీరు అలా చేస్తే మోడల్ని అవ్వాలి అనే నా కోరిక కోరికగానే మిగిలిపోతుంది. మీరు ఇంకేమైనా చెప్పండి చేస్తాను, అంతేకాని నన్ను మోడల్గా తీసివేయొద్దు సార్. అది నా డ్రీమ్ సార్, నా డ్రీమ్ కోసం నేనేమైనా చేస్తాను. అండ్ మీరు అనుకున్నట్టు నాకు ప్రెగ్నెన్సీ అస్సలే ప్రెగ్నెన్సీ కూడా ఏం లేదు. కావాలంటే మన కంపెనీ డాక్టర్స్ తోటి చెక్ చేయించుకుంటాను, ఇంకా రూమర్స్ని కూడా లేకుండా మాఫీ చేయించుకుంటాను అని అంది బ్రతిమలాడుతున్నట్టుగా. అందుకు డ్యూ ఆమెని వెంటనే ఆమెను చూస్తూ ఏమైనా చేస్తావా అంటూ చిన్న గొంతుతో అడిగాడు. నిజంగా ఏమైనా చేస్తావా? ఆలోచించి చెప్పు, అది నీ వల్ల అవుతుందా కాదా అనేది కూడా ఆలోచించి చెప్పు అని ఆలోచించు అనే పదాన్ని, ఏమైనా అనే పదాన్ని ఒత్తి పలుకుతూ అడిగాడు. అందుకు మీరా, ఎస్ సార్, ఏమైనా చేస్తాను, చెప్పండి ఏం చేయమంటారు అని అడిగింది గబగబా. ఎక్కడ మళ్ళీ తనని కంపెనీ నుండి తొలగిస్తాం అని అంటారు అని. అయితే డ్యూ ఒక చిన్న సైడ్ స్మైల్ వదిలి, అయితే నువ్వు రెడీ అన్నమాట, నేనేం చేయమన్నా చేస్తావన్నమాట, ఓకేనా, ఇంకోసారి ఆలోచించుకొని చెప్పు అని అన్నాడు. అయితే మీరా ఏం ఆలోచించుకోకుండా ఏమైనా చేస్తాను సార్ అని అంది మళ్ళీ. అయితే రెండు విషయాలు నువ్వు చేయాలి అని నేను కోరుకుంటున్నాను అని అన్నాడు. అందుకు మీరా, ఏమిటి సార్ అవి అని అడిగింది క్యూరియస్గా. అందుకు డ్యూ ఆమెను పైకి నిల్చోపెట్టి ఆమె భుజాల మీద చేతులు వేస్తూ, ఒకటి, రేపటిలోగా ఆ రూమర్స్ని లేకుండా చెయ్యి, నాకు మళ్ళీ ఇలాంటి రూమర్స్ వినిపించకూడదు అని అన్నాడు. ఇక ఏ ఒక్క విషయం కూడా నీ నుండి బయటకు రాకూడదు. ఇక నుండి నువ్వు అది ఎలా చేస్తావో నాకు తెలియదు, కానీ నువ్వు చేసి తీరాల్సిన పని అదే. ఇంకా నువ్వెప్పుడు రూమర్స్లో ఇరుక్కోకూడదు. బట్ ఇప్పుడు వచ్చిన రూమర్స్ మాత్రం రేపటికి కనిపించకూడదు, ఇక ముందు వినిపించకూడదు. రేపటికల్లా అని అంటే నీకు అర్థమైపోయింది అనుకుంటా, ఈరోజు నైట్కల్లా అవి అన్నీ అస్సలకి ఆన్లైన్లో లేకుండా ఉండాలి అని అన్నాడు సీరియస్గా. అందుకు మీరా, ఓకే సార్, మరి ఆ రెండో పని ఏంటి అని అడిగింది. అందుకు డ్యూ ఆమెని పై నుండి కింద వరకు ఎగాదిగా చూస్తూ, నీ డ్రెస్ రిమూవ్ చేయాలి, ఒంటి మీద నూలు పోగు ఉండకూడదు అని అన్నాడు. అందుకు మీరా, సార్ అది నేను చేయలేను సార్, మీకు తెలుసు నాకు ఫియాన్సీ ఉన్నాడు అని అంది. సో what, ఉంటే నాకేంటి, నేనేమైనా వెళ్ళి నీ ఫియాన్సీతో చెప్తానా ఏంటి, లేదా నువ్వేమైనా చెప్తావా, మన ఇద్దరమేగా ఉంది, ఈ విషయం మూడో కంటికి తెలియదు, ఏమంటావు, ఓకేనా అని అన్నాడు ఒకలాంటి గొంతుతో. అందుకు మీరా, అయినా కానీ సార్ నేను చేయలేను అని అంది. అందుకు డ్యూ కోపంగా, ఏంటి పతివ్రత వేషాలు వేస్తున్నావా అంటూ ఆమె రెండు బుగ్గల్ని గట్టిగా ఒత్తుతూ కోపంగా అడిగి, చెయ్యలేకపోతే పోవే బయటికి, నిన్నిప్పటికిప్పుడు ఏం చేసినా అడిగేవారే లేరు, ఎవరికైనా చెప్పినా నువ్వే నేను నిన్ను తీసేస్తున్నాం అని చెప్పామని, డోర్ లాక్ చేసి కావాలని ఇదంతా చేసావని చెప్తాను. ఆల్రెడీ నీ మీద ఎవరికి ఎటువంటి మంచి అభిప్రాయం లేదు. బట్ నాకు కావాల్సింది అలా కాదు, నీకు నువ్వుగా నా వద్దకు రావాలి, నాకు సుఖాన్ని ఇవ్వాలి. సో నువ్వు బయటికి వెళ్ళిపో అంటూ తోసేశాడు వెనక్కి ఆమెను. మళ్ళీ అతనే మాట్లాడుతూ, నువ్వు ఆ రూమర్స్ని మాఫీ చేసినా ఏ మోడలింగ్ కంపెనీలో నన్ను కాదని నువ్వు మోడల్గా ఎదుగుతావో నేను చూస్తాను. పెద్ద పతివ్రతలో ఫోర్స్ కొడుతున్నావు కదా, నీ ఫియాన్సీని ఇంతకుముందు అస్సలు చీట్ చేయనట్టే మాట్లాడుతున్నావే, నీ జాతకం నాకు తెలియదని అనుకుంటున్నావా అని మండిపడ్డాడు. ఆ దెబ్బకు మీర దెబ్బకు దయ్యం వదిలినట్టు అయ్యి, ఎందుకు సార్ అంత కోపం? ఓకే మీరు చెప్పినట్టే నేను చేస్తాను, కానీ నాదో చిన్న రిక్వెస్ట్, ఈ విషయం మన ఇద్దరి మధ్యలోనే ఉండాలి అని అంది కన్ఫ్యూజన్గా. అందుకు డ్యూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఆమెని ఎడాపెడా నలిపేస్తూ, ఏంటి నువ్వు నన్ను నమ్మటం లేదా? అయినా ఇదేమైనా అందరికీ దండోర వేసుకునే విషయమా ఏంటి అని అనుకుంటూ ఆమెని చుట్టేశాడు. అందుకు మీరా, సార్ ఉండండి కొద్దిగా అంటుంటే, ఏమిటి అన్నాడు. డోర్ లాక్ చేయలేదు అని అంది. ఆమెను అలానే పట్టుకొని కొద్దిగా లూజ్గా వదిలాడు. ఆమె డోర్ లాక్ చేసి వారి పనిలో వాళ్ళు మునిగిపోయారు. ఆ తర్వాత మీరా అక్కడి నుండి డాక్టర్ మిత్ర వద్దకు వెళ్ళాలి అని ఆ దారిలో వెళ్తూ, ఎంత ధైర్యంరా, నిన్ను నన్నే బెదిరించి నీ సొంతం చేసుకుంటావా, చెప్తా నీ పని అని అనుకుంటూ డ్యూన్ తిట్టుకుంటూ, ముందు ఈ రూమర్స్ అన్నిటికీ చెక్ పెట్టాలి. ఆ బజార్ది నోరు తెరవకపోయుంటే ఈ పెంటంతా ఉండేది కాదు, దాని సంగతి కూడా చూడాలి. ఇవి అన్నీ జరగాలి అని అంటే ముందు నేను ఆ ఆర్యన్కి భార్యని అయ్యి ఆ బోగట్ ఫ్యామిలీ కోడలిగా గుర్తింపు తెచ్చుకున్నాక ఒక్కొక్కరికి ఇంతకు ఇంత బదులు తీర్చుకుంటాను. ఆ ఇంటి కోడలినైతే నన్ను తక్కువ చేసి మాట్లాడే ధైర్యం ఇంకెవ్వరూ చేయరు. నేనేం చేసినా చెల్లిద్ది. సో ముందు ప్రజెంట్ ఈ వార్తలన్నిటికీ చెక్ పెట్టాలి. ఏం చెయ్యాలి? డ్యూ రేపటికెల్లా ఈ విషయాలు సమసిపోవాలి అని అన్నాడే. ఈ ప్రాబ్లం తీరకపోతే ఇప్పుడు వాడితో నేను చేసిన పనికి కూడా ఉపయోగమే ఉండదు. సో ఏం చేయాలి మీరా, థింక్ బిగ్, ఏదో ఆలోచన వస్తుంది అని తనకి తాను చెప్పుకుంటూ తనని తాను మోటివేట్ చేసుకుంటూ ఉంది. అంతలో హా ఐడియా వచ్చేసింది అని అంటూ ఆర్యన్కి కాల్ కలిపింది. అతను ఒక్క రింగుకే కాల్ లిఫ్ట్ చేయగానే, హాయ్ బేబీ, ఏం చేస్తున్నావు అని అడిగింది ఇమీడియట్గా. అందుకు ఆర్యన్, నేను బాగున్నాను రా, నేనేం ఏం చేయట్లా, నేను ఇప్పుడే అనుకుంటున్నాను నీకు కాల్ చేద్దామని, ఈలోపు నువ్వే కాల్ చేసావు, చెప్పు బంగారం ఏం చేస్తున్నావు నువ్వు అని అడిగాడు. అందుకు మీరా, నేను హాస్పిటల్కి వెళ్తున్నాను ఆర్యన్, ఒక చిన్న చెకప్ ఉంది అందుకే అని అంది. అందుకు ఆర్యన్ తెగ కంగారు పడిపోతూ, బంగారం ఏమైందిరా, ఏమైనా ప్రాబ్లం వచ్చిందా అని అడిగాడు గాబరాగా. అందుకు మీరా చిన్నగా నవ్వుతూ, ఆర్యన్ అంత టెన్షన్ పడకు, ఇది జస్ట్ రెగ్యులర్ చెకప్ రా, నాకే కాదు ప్రెగ్నెంట్గా ఉన్న ప్రతి ఒక్కరికి ఈ చెకప్స్ రొటీన్నే అని అంది. అవునా, మరి ఎందుకు అంత అర్జెంటుగా కాల్ చేశావు అని అడిగాడు. అందుకు మీరా, అదే ఆర్యన్, ఆ రూమర్స్ గురించి నా దగ్గర ఐడియా ఉంది, దాన్ని ఇంప్లిమెంట్ చేస్తే దాని నుండి మనం బయటపడవచ్చు అంటూ తనకి వచ్చిన ఐడియాని మొత్తాన్ని ఆర్యన్కి వివరించి చెప్పింది. అది విన్న ఆర్యన్, ఓ ఇది చాలా మంచి ప్లాన్ రా, నేను ఇప్పుడే నా ఫ్రెండ్స్ని అండ్ ప్రెస్ రిపోర్టర్స్ని పిలిచి ఆ ప్లాన్ అమలు చేస్తాను, ఇంకా నువ్వేమీ టెన్షన్ పడకు అని చెప్పాడు. అందుకు Meera, thank you Aryan, thank you so much అంటూ ఫోన్లోనే ముద్దుల వర్షం కురిపించింది. దానికి ఆర్యన్ ఉబ్బి తబ్బిబ్బవుతూ, బంగారం చాలురా, నీ ప్రేమను చూస్తుంటే వెంటనే నీ ముందు వాలిపోవాలని అనిపిస్తుంది అని అన్నాడు. అందుకు మీరా, హలో, నువ్వు వాలిపోవాలన్నా నేను ఎగిరిపోవాలన్నా ఇప్పుడు కుదరదులే, ఇప్పుడు మన బేబీ గురించి చెకప్కి వెళ్తున్నా కదా అని అంటూ కాల్ కట్ చేసింది. ఇక ఇక్కడ మీరా రీటాని చూసి స్టన్ అయ్యి, ఏంటి రాక్షసి రాబందు దారి తప్పొచ్చిందా ఏమిటి, అయినా నిజంగా నా కోసమే వచ్చిందా, ఎందుకబ్బా అని అనుకుంటూ రీటా వద్దకు వెళ్ళి, ఎందుకు వచ్చావు ఇక్కడికి అని అడిగింది. ఆ మాటకు రీటా ఆమె వైపు తిరిగి, నిన్ను చూసి వెళ్దామని వచ్చాను అని అంది. అందుకు వర్ష, ఏమిటి నన్ను చూసి వెళ్దామని వచ్చావా, ఏం నేనేమైనా షోకేస్లో బొమ్మనా లేక జూలో జంతువునా, ఎవరు పడితే వాళ్ళు వచ్చి చూసిపోవటానికి? ఈ నంగనాచి మాటలు నా వద్ద మాట్లాడకు, మర్యాదగా ఎందుకు వచ్చావో చెప్పు, మళ్ళీ ఏం చేద్దామని వచ్చావు? అయినా పొద్దున్నే నన్ను చూడ్డానికి ఎగేసుకొని వచ్చావా, సిగ్గుందా నీకు అని అడిగింది కోపంగా. అందుకు రీటా, వర్ష, నీ కోపంలో అర్థం ఉంది, కానీ నేను నిన్ను మళ్ళీ ఏదో చేయటానికి రాలేదు. నిజంగా నేను చేసిన దానికి అపాలజీ చెప్పడానికే వచ్చాను. నిజంగా నా కళ్ళు అసూయ ద్వేషాలతో నిండిపోయి నేనేం చేస్తున్నానో నాకే తెలియకుండా చేశాను. ఒక ఆడపిల్లని అయ్యుండి కూడా నీ పట్ల అమానుషంగా ప్రవర్తించాను. ఎందుకంటే నేను కోరుకున్న లైఫ్ని నువ్వు నీ సొంతం చేసుకున్నావు అన్న అక్కసుతో మీరాతో చేతులు కలిపి అది అంతా చేశాను. అందుకు రియల్లీ సారీ అని అంది. అందుకు వర్ష రీటా వైపు చూస్తూ, నిన్ను చూస్తుంటే నిజంగా నాకు పెద్ద షాక్ కొట్టినట్టు అవుతుంది. అసలు నువ్వు నువ్వేనా? మొన్న ప్లాన్ చేసి నన్ను అంతమందితో రేప్ చేపించాలి అని అనుకున్న రీటానేనా? నిన్ను చూస్తుంటే చిన్నప్పుడు చదివిన కథ ఒకటి గుర్తుకొస్తుంది. అందులో పెద్ద పులి ఒక చోట కూర్చొని వచ్చే పోయేవారికి ఒక బంగారు కడియం చూపించి, నేను ముసల్దాన్ని అయ్యాను, సో నేను ఇప్పుడు ఏ ప్రాణిని తినటం లేదు, నేను కందమూలాలు తింటూ కాలక్షేపం చేస్తున్నాను, వయసులో ఉన్నప్పుడు అనేక మందిని వేటాడి తినేశాను, సో నేను చాలా పాపం మూట కట్టుకుని ఉన్నాను, నీలాంటి ధర్మాత్మలు ఎవరైనా కనిపిస్తే ఈ కడియం ఇచ్చి నా పాపాలకు నిష్కృతి చేసుకోవాలనుకుంటున్నానని చెప్పినట్టు ఉంది నువ్వు చెప్పేది చూస్తుంటే. సరేలే, నువ్వు పెద్ద పులివి కాదు, నేను నిన్ను నమ్మే బఫెట్ని కాదు, కానీ ముందు ఇప్పుడేంటి, నువ్వు నాకు సారీ చెప్పాలి అంతే కదా? సరే చెప్పేశావు కదా, ఇంక వెళ్ళు, సారీ చెప్పేశావు కదా అంటూ వెనక్కి తిరిగింది వర్ష. ఇంతలో రీటా, హలో వర్ష, ఒక మాట అంటూ పిలిచింది. ఏమిటి అన్నట్టు చూసింది. తర్వాత ఏం జరిగింది?